హాయ్ హలో నమస్తే అండి welcome back so beautiful collection ఉంది ఇవాళ కూడా సో partyware కలెక్షన్ ఉంటుందండి మన దగ్గర షాప్ గుంటూరులో ఉంటుంది City Market Complex shop number one thirty five so as usual అండి బ్యూటిఫుల్ partyware శారీస్తో మీకు ఒక బ్యూటిఫుల్ ఎపిసోడ్ ఇది మష్రూ క్రేప్ వస్తుంది మెటీరియల్ ఇది చాలా శారీస్ కూడా అమ్మాము మళ్ళీ వస్తున్నాయి రీస్టాక్ అవుతున్నాయి అయిపోతున్నాయి సో తక్కువ బడ్జెట్లో మీకు ఫ్రెండ్లీ బడ్జెట్లో అయితే వచ్చేస్తుందండి ఈ విధంగా బుటీతో వస్తుంది బుటీతో బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది beautiful piece very very reasonable price two two ఆ చేంజ్ అయితే అమ్మినటువంటిది పీసు వన్ త్రిబుల్ నైన్ అండి వన్ త్రిబుల్ నైన్ వస్తుంది మంచి లైట్ వెయిట్ పీసు సూపర్గా ఉంటుంది శారీ అయితే వేర్ చేసినా కూడా ఎక్సలెంట్ partyware పీసు ఈ విధంగా అయితే వచ్చేస్తుంది వన్ త్రిబుల్ నైన్లో శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి మంచి వైలెట్ కొంచెం బ్లౌజ్లు ఇలా వర్క్ చేయించుకుంటే ఇంకా బాగుంటుంది వన్ త్రిబుల్ నైన్ పడుతుంది అండ్ నెక్స్ట్ శారీ కతాన్ బెనారస్లో ఇది ఇమిటేషన్ వైట్కి పీచ్ పైతనీ స్టైలు బ్లౌజ్ కూడా వైట్ క్రీమ్ వైట్ ఇది క్రీమ్ కాకుండా గోల్డ్ షేడ్లో వస్తుంది లైట్ గోల్డెన్ షేడ్లో వస్తుంది పీచ్ కలరు బోర్డర్ కానీ చాలా బా- చాలా బాగుంది very light weight eight double nine ఎనిమిది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ వస్తుంది అండ్ నెక్స్ట్ ఇది డోలా అండి దీనికి ఏంటంటే బ్లౌజు పళ్ళు బ్రొకెట్ వస్తుంది ఇవి కూడా చాలా అమ్మాం మనము పళ్ళు ఎలా వస్తుందో బ్లౌజ్ కూడా ఈ విధంగా బ్రొకెట్ అయితే వస్తుందండి మంచి ఎల్లో కలరు బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది శారీ అంతా కూడా ప్లెయిన్ పళ్ళు కూడా మనకి ఆల్ ఓవర్ మీనాకారి వస్తుంది వెరీ లైట్ వెయిట్ డిఫరెంట్గా ఉంటుంది ఎందుకంటే బ్లౌజ్ మనకి వర్క్ ప్యాటర్న్ లాగా ఉంటుంది కాబట్టి సో శారీ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి థర్టీ సిక్స్టీన్ డబల్ నైన్ పదహారు తొంభై తొమ్మిది నెక్స్ట్ నిఖితా బ్రాండ్లో georgette sari all over design మీకు కనిపిస్తుంది చిట్ పళ్ళు ఉంది బ్లౌజ్ వచ్చేప్పటికి ఇది నిఖితా బ్రాండ్ జార్జెట్ శారీ బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది చిన్న ఫ్లవర్స్ శారీ మొత్తం ఈ విధంగా పెద్ద flowers triple nine free shipping and next tussar georgette రెండు వేల ఎనిమిది వందలు ఆన్లైన్లో బ్యూటిఫుల్గా సేల్ అవుతున్నటువంటిది ఆ, రెండు వేల ఎనిమిది వందలు పడుతుందండి శారీ దీంట్లో అయితే ఇక్కడ చిన్న డ్యామేజ్ అయితే వచ్చింది మరి చిన్న మిస్టేక్ అయితే వచ్చింది మ్యాక్సిమం అన్నిటికీ రావు కొంచెం మీరు మేనేజ్ చేసుకొని వేసుకోవడమే దాంట్లో ప్రైజింగ్ ఏం తగ్గదు బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది వంద చీరలో ఎక్కడన్నా ఒక చీరలో ఇలా వస్తుంది కాబట్టి మిగతా అవన్నీ మీకు ఆ రేటుకి వస్తున్నాయి కేవలం ఈ చీర వల్ల మాత్రమే మీకు అవన్నీ ఆ రేటుకి వస్తున్నాయి అది కూడా చెప్తున్నాను సో శారీ చూడండి ఇవన్నీ బయట మీకు ఐదు వేలు చేంజ్ ఉన్నాయి రేట్లు ఒరిజినల్ ప్రైజెస్ ఒకసారి చెక్ చేసుకోండి అది వెనక్కి వెళ్ళిపోతుంది ప్రాబ్లం ఏమి ఉండదు చక్కగా ఇలా వర్కులు చేయించుకుంటే ఇంకా రిచ్గా ఉంటాయి శారీస్ అయితే చాలా బాగుంది రెండు వేల ఎనిమిది వందలు పడుతుంది సో నెక్స్ట్ ఎల్లో కలరు ఇది కూడా మ్యాటీ వర్క్ లాగా నేను మొన్న ఒకటి చూపించాను సేమ్ అదే మాదిరిగా వస్తుంది ఎల్లో కలరు బాగుందండి మస్టర్డ్ కలరు బ్లౌజ్ ప్లెయిన్ హ్యాండ్కి small simple border simple border ఈ విధంగా వస్తుంది చాలా అంటే చాలా బాగుంది ప్యూర్ టస్సర్ జార్జెట్ రెండు వేల ఎనిమిది వందలు పడుతుంది చూడండి శారీ లెంగ్త్లు కానీ వండర్ఫుల్. ఏదైనా గ్రీన్ కాంట్రాస్ట్ బ్లౌజులు వేసుకున్నా కూడా బాగుంటాయి ఇవి, చాలా బాగుంటుంది. డిఫరెంట్గా ఉంది ఈ జరీ ఫినిషింగ్ కూడా. పైతని కాకుండా కొంచెం డిఫరెంట్గా కావాలంటే ట్రై చేయండి, కరెక్ట్గా సూపర్గా ఉంటుంది మీకు. చాలా డిజైనర్ పైతని అంటే అన్నిట్లో వచ్చేసింది కదా, ఇలాంటివి ఏంటంటే తక్కువ ఎక్కడ దొరకవు. ఫ్లెక్సిబుల్ ఫ్రెండ్లీ టెక్స్చర్ అనమాట. ఇదైతే రెండు వేల ఎనిమిది వందలు పడుతుంది. నెక్స్ట్ ఇది డోలా అండి, కొంచెం నీమ్ జరీ లాగా వచ్చింది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చేస్తుంది. దీంట్లో ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి బోర్డర్ వస్తుంది. పద్నాలుగు తొంభై తొమ్మిది బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది. శారీ అంతా కూడా ఈ విధంగా వచ్చేస్తుందండి, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది. నెక్స్ట్ ఇది కూడా డోలా వస్తుంది. ఇది పదహారు తొంభై తొమ్మిదిలో అవైలబుల్గా ఉంది. మంచి ప్యూర్ జరీ వస్తుంది, టజిల్స్ అండ్ ప్లెయిన్లో బ్లౌజ్ అయితే ఈ విధంగా హ్యాండ్కి బోర్డర్తో వచ్చేస్తుంది. సిక్స్టీన్ డబల్ నైన్లో ఈ శారీస్ అవైలబిలిటీలోకి వచ్చినాయి. వండర్ఫుల్ ఉంటుంది ఇది కూడా, టెక్స్చర్ కానీ బోర్డర్ కానీ మంచి జరీ వస్తుంది. షైనింగ్ కానీ క్లాత్ చాలా అంటే చాలా బాగుంటుందండి. సిక్స్టీన్ డబల్ నైన్లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ ఇది కూడా నిఖితా బ్రాండ్ త్రిబుల్ నైన్ పడుతుంది. జార్జెట్ శారీ, నిఖితా బ్రాండ్లో జార్జెట్స్ అండ్ మల్బరీ జూట్స్ ఉన్నాయి. డిజిటల్ టేస్ట్, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది, త్రిబుల్ నైన్. నెక్స్ట్ ఇది ఆర్గంజా అండి, అంబికా గ్లాస్ బ్రాసోలో గ్లాస్ ఆర్గంజాలో ఫుల్ శారీ వస్తుంది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఏంటంటే కింద మనకి బ్లూ కలర్ పైపింగ్తో బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది. శారీ మొత్తం అయితే ఈ విధంగా వస్తుందండి. చాలా చాలా బాగుంది. Sari price only seven double nine free shipping, ఏడు తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది కూడా నిఖితా బ్రాండ్, మెటీరియల్ వచ్చి సాటిన్ క్రేప్, బ్యూటిఫుల్ ఉందండి. సాటిన్ క్రేప్ బ్లౌజ్ ఇది మనకి ఎలా అంటే ఎలిఫెంట్ గ్రే లాగా వస్తుంది. బోర్డర్ ఏదైతే ఉందో చిన్న బోర్డరు, ఆ బోర్డర్తో బ్లౌజ్ సాటిన్ క్రేప్ వస్తుంది material. Daily wear, office wear, మంచి ఫాలింగ్ ఎక్సలెంట్ ఉంటుంది. నెక్స్ట్ కింద మనకి స్టోన్ బోర్డర్ వచ్చిందండి. ఇవి కూడా మనము ట్వెల్వ్ డబల్ నైన్లో అమ్మాము. నేను ఇవాళ అయితే ఆఫర్లో ఇస్తున్నాను ఈ పీసు. సో బ్లౌజ్ కూడా డిజిటల్ బ్లౌజ్ అయితే వస్తుందండి. Offer price twelve double nine అమ్మింది. వీటిల్లో కూడా ఇంకా ఉన్నాయి స్టాక్, ఒకరోజు ఆఫర్లో పెడతాను. సో ఇది కూడా నేను ఒకటే పీస్ పెట్టాను. Very reasonable price, eight double nine free shipping ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ ఇది కూడా ఒకలాంటి జూట్ అండి, పన్నెండు తొంభై తొమ్మిది. దీని ప్రైస్ ఏం తగ్గదు. Pure variety jute material, digital concept, rich పళ్ళు, రిచ్ పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే ఇది ఫ్రెష్ పీస్ అండి. ఇది బ్లౌజ్. శారీకి బోర్డర్ ఉంది కదా, లైట్ పేస్టల్ బ్లూ, ఆ కలర్తో ఈ విధంగా బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇది blouse, very falling, pure jute, very light weight, very light weight jute item. Design print కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఫ్యాన్సీ వెరైటీగా చాలా చాలా బాగుంటుంది. డైలీ వేర్ యూజ్ చేసుకోవచ్చు, ఆఫీస్ వేర్ అట్లా. నెక్స్ట్ ఇది కూడా ఆఫర్లో ఇస్తున్నట్టు అసలు కింద బోర్డర్ స్టైల్ వస్తుందండి, triple nine free shipping. And ఇది బ్లౌజ్ కూడా ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చేసింది. వెరీ లైట్ వెయిట్, చూసారా పేపర్ లాగా తిరిగేస్తుంది పట్టుకుంటే.
Triple nine free shipping వస్తుంది. పళ్ళు అంతా కూడా వర్క్ వచ్చేస్తుంది. నెక్స్ట్ మన ఫేవరెట్ రంకాట్స్ వచ్చినాయి. మరి ఇంకా మష్రూ గాజీలో rangkat ఆల్ ఓవర్ అండి, ఎక్సలెంట్గా ఉంది. మీకు షోరూమ్లకి వెళ్ళండి, ఇవే పీసులు ఏడు వేలు ఎనిమిది వేలు ఉంటాయి. రోజు చెప్తానే ఉంటాను, మీకు విని విని బోరు కొట్టుండొచ్చు, బట్ కొత్త వాళ్ళ కోసం చెప్పాలి కాబట్టి చెప్తున్నానండి. బ్లౌజ్ ఇది, హ్యాండ్కి కూడా బోర్డర్ వచ్చింది. శారీ స్టార్టింగ్ నుంచి కూడా ఇది స్టార్టింగ్ పాయింట్ కదా, ఎక్సలెంట్. ఇది డోలా కాదు, డోలా రంకాట్లు కూడా చూపిస్తాను ఇదే వీడియోలో. ఇదేంటంటే సాటిన్ మష్రూ గాజీ, మష్రూ గాజీ పైన rangkat అనమాట. సో కాబట్టి ఫ్రెష్లో రేట్ ఎక్కువ ఉంటుంది. మనకి మిక్స్లో వచ్చింది, నో మిస్ప్రింట్, నో మిస్టేక్. ఏమన్నా ఉన్నా కూడా నేను చూపిస్తానండి. దీంట్లో అయితే ఏం లేదు, ఏమీ లేదు, నీట్గా ఉంది శారీ అయితే మాత్రం. నాలుగు వేల రెండు వందలు పడుతుంది. వాంటింగ్ ఉంటే book చేసుకోండి. మరీ లైట్ వెయిట్ ఉండదు, కొంచెం అంత బరువు ఉంటుంది, కానీ పార్టీ వేర్ శారీ పర్పస్కి కానీ కస్టమైజేషన్కి కానీ సూపర్గా ఉంటుంది. మంచిగా పార్టీ వేర్ ఉంటుంది. సో ఇదిగోండి బ్లౌజ్. ఇప్పుడు నేను వేర్ చేసింది కూడా గజ్జి సాటినే, సాటిన్లోనే డిఫరెంట్ ఓల్డ్ స్టాక్ నేను కట్టుకుంది. సో ఇలా వర్క్ చేయించారు అంటే మాత్రం అల్టిమేట్ ఉంటుంది శారీ. బ్రైడల్ పీస్ అని చెప్పొచ్చు. Hundred percent very reasonable price. నాలుగు వేల రెండు వందలకి ఈ పీస్ అయితే అవైలబుల్గా ఉంది. సింగిల్ పీసెస్ ఉంటాయి మన దగ్గర, ఎక్కువ ఉండవు, ఓన్లీ సింగిల్ పీస్. చాలా బాగుంది. నెక్స్ట్ మైసూర్ క్రేప్ రెండు వేల మూడు వందలు పడుతుంది. మంచి రాణి పింక్, చిన్న బుట్ట అండి, మీనా బుట్ట వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్కి బోర్డర్ వచ్చేసింది. ఒకసారి బుట్టా చూడండి ఎంత బాగుందో, చిన్న బుట్ట అండి, క్యూట్గా ఉంది, చాలా బాగుంది బుట్టి. మంచి రాణి pink, light weight, very light weight. ఇది అయితే అస్సలు వెయిట్ ఉండదు, చూడండి ఇసిరేస్తే వెళ్ళిపోతుంది జమ్ జమ్ అని. Very light weight, two three పడుతుంది. నెక్స్ట్ టస్సర్ జార్జెట్లో పైతని ఎల్లో కలరు, ఇవి టూ ఎయిట్ పడతాయి. మీ అందరికీ తెలిసిన రోజు పెడతానే ఉన్నాను. హ్యాండ్కి బోర్డర్ కూడా వచ్చేసింది. ఇది డ్యామేజ్ కాదు, బ్లౌజ్ స్టిచ్చింగ్ అనమాట. స్టార్టింగ్ నుంచి కూడా పైతని బోర్డర్ వచ్చేస్తుంది మీకు. ఇదిగోండి స్టార్టింగ్ కొద్దిగా ఒక హాఫ్ మీటర్ ప్లెయిన్ వచ్చేసి రిమైనింగ్ అంతా కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. కొంచెం నలిగిపోయింది, మీరు ఐరన్ చేసుకోండి. రెండు వేల ఎనిమిది వందల్లో అవైలబుల్గా ఉంది పీస్. నెక్స్ట్ ఇది కూడా మైసూర్ క్రేప్లోనే డిఫరెంట్గా వచ్చిందండి, భలే ఉంది. జరీ ఫినిషింగ్ అయితే సూపర్ ఉంది. రెండు వేల ఐదు వందలు పడుతుంది. సో బ్లౌజ్ అయితే ప్లెయిన్, హ్యాండ్కి బోర్డర్ ఇచ్చారు. దీంట్లో మెయిన్ ఏంటంటే ఆ zari border, very light weight. అబ్బా ఎంత బాగుందో శారీ. తర్వాత మీకు డోలా rangkats చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక చిన్న విషయం అండి, మీరు పేమెంట్ లేట్గా చేసి పేమెంట్ రిఫండ్ అంటే మాత్రం మనకి కుదరదు. అండ్ ఇంకొక విషయం ఒకటి చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. కామెంట్లు పెడుతున్నారు వీడియో కింద. ఇవే ఇప్పుడు వీడియో చేస్తాము, ఆర్డర్స్ తీసుకుంటామండి. రోజుకు ఒక వంద నుంచి నూట యాభై ఆర్డర్లు అలా తీసుకుంటాము. ఇలా జరిగే ప్రాసెస్లో ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అందరూ ఒకేసారి ఒకటేసారి అడుగుతారు. అడిగినప్పుడు ఎవరు పేమెంట్ చేస్తారనేది మాకు ఐడియా ఉండదు. ఎంతమంది మీలో టైం పాస్ చేసేవాళ్ళు ఉన్నారో మీరే చెప్పండి, మీరే చెప్పాలి. అది ఊరికే టైం పాస్ చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? శారీ పిక్ పెట్టడం, అడగడం, పక్కకి వెళ్ళిపోవడం. మీరు కొంటారో కొనరో మాకు ఐడియా ఉండదు. అవైలబుల్ అయితే మేము అందరికీ చెప్పుకుంటా పోతాం. ఒక్కొక్కసారి అన్ఫార్చునేట్లీ ఒకే శారీకి ఇద్దరు పేమెంట్ చేస్తారు. అప్పుడు మేమేం చేయాలి? మా స్టాఫ్ ఏం చేస్తారు? మేమేం చేస్తాం? శారీస్ ఇక్కడ పెట్టి శారీస్ అప్పచెప్తాం వాళ్ళకి, ఆర్డర్స్ తీసుకుంటారు. మీకు పేమెంట్ రిఫండ్ చేయాలంటే నేను కూర్చోవాలి, షాప్లో నేను ఉండాలి. పేమెంట్ లేట్గా చేయొద్దు, కావాల్సిన వాళ్ళు మాత్రమే వాట్సాప్లోకి రండి అని నేను ఎన్ని వీడియోల్లో చెప్తున్నాను. చెప్తున్నానా లేదా? చెప్తున్నాను. పేమెంట్ చేశారు, శారీ లేదు, మీ పేమెంట్ ఏమైనా ఇవ్వకుండా ఉన్నామా? ఇస్తాము. ఎప్పుడు ఇస్తాము? ఒకటో ఒక రోజో, రెండు రోజులో, మూడు రోజులో మా టైం ఇవ్వాలి. మీరు టైం ఇవ్వకుండా మీరు వీడియోల కింద కామెంట్లు పెట్టేస్తే ఎలా కుదిరిద్ది? ఎవరున్నారు పిచ్చోళ్ళు కొనుక్కునే వాళ్ళు ఆన్లైన్లో? లేదు కదా. ఒకటేసారి అడగడం ఎందుకు? ఎంతమంది మమ్మల్ని ఊరికే టైం వేస్ట్ చేసేవాళ్ళు ఎంతో మంది ఉన్నారు వీడియోలో. ఊరక చూడటం, అడగటం, వెళ్ళిపోవడం. వాళ్ళు కొంటారో తెలియదు, కొనరో తెలియదు. అలాంటప్పుడు ఒకటి రెండు పొరపాట్లు జరుగుతాయి, జరగవని నేను చెప్పను. మేము కూడా మనుషులమే. వాడేది ఇక్కడ మ్యాన్ పవరే, కంప్యూటర్లు రోబోలు ఏమీ లేవు. అయితే ఇక్కడైతే మీలో ఎవరో ఒకరు తీసుకుంటారని మీలో కొంతమంది వల్లే ఆ ఇబ్బంది అనేది జరుగుతుంది, మా వల్ల కాదు. అది కూడా మేము రెక్టిఫై చేసుకుంటాం. వన్ ఆర్ టూ డేస్ మాకు టైం అయితే ఇవ్వండి. ఎవరు మనీ ఉంచుకున్నా ఇవాళ ఊరుకునే పరిస్థితులు ఎవరు లేరు. మాకు షాప్ విజిటింగ్ ఉంది, షాప్ అడ్రస్ మొత్తం వివరాలన్నీ మీకు ఇస్తాం, ఇస్తున్నాం, చెప్తున్నాం కదా. సో ఓపిక్గా ఉండండి. ఇప్పుడు ఐదు వేల రూపాయల చీర మేము రెండు వేలకు పెడుతున్నాం. గంటలో చీరలు అయిపోతున్నాయి. ఎందుకు అయిపోతున్నాయి? మరి మీరు షాప్కి వెళ్ళి కొనుక్కోండి. ఆన్లైన్లో మీరు కొనుక్కోవాలనుకున్నప్పుడు కొద్దిగా మీకు పేషెన్స్ ఉండాలి. కొరియర్ వచ్చిన దాకా కూడా ఆగట్లే ఎవరు. ఒక్క రోజులో ట్రాకింగ్ ట్రాకింగ్ ఇవ్వడం మేము ఫస్ట్ నుంచి అలవాటు చేసాం, మా తప్పు అయిపోయిందని చెప్పి మాకు అనిపిస్తుంది. ఇప్పుడు వారం దాకా కూడా ఇవ్వని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వన్ డేలో మేము ట్రాకింగ్ ఇస్తాం కదా. Tracking tracking tracking, reply reply reply, ఏమి ఇస్తాం రిప్లై? ప్రాసెస్ ప్రకారం కొరియర్లు అందరికీ ఒకటి రెండులో వెళ్ళిపోతాయి. అందరికీ ఒకటే చెప్తున్నానండి, హరీ బరీ చెయ్యొద్దు, మీరు హరీ బరీ అవ్వద్దు. మీరు నిజంగా పేమెంట్ వీళ్ళ దగ్గర ఉన్న ఇబ్బంది లేదు, లేట్ అయినా వీళ్ళు చేస్తారు అనుకున్న వాళ్ళే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, మా వీడియోలు చూడండి. సాటిస్ఫై అయిన వాళ్ళు ఉంటే చాలు మాకు. మా దగ్గర ఎనభై వేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, ఎనభై వేల చీరలు లేవు నా దగ్గర ఒకటే వెరైటీలో, నేను కూడా అందరికీ ఇవ్వలేను. దయచేసి కొనుక్కునే వాళ్ళు వాట్సాప్లోకి రండి, వాళ్ళకి మేము రిప్లై ఇస్తాం, మాకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. మీలో కొంతమంది వల్లే మేము చేయలేకపోతున్నాం, సర్వీస్ చేయలేకపోతున్నాం. ఎవరు కొంటారో తెలియదు, ఎవరు కొనరో తెలియదు. దయచేసి అర్థం చేసుకోండి. ఎవరు మనీ ఎవరు ఉంచుకోవడానికి ఇక్కడ ఎవరు మీకు ఒక చీర మనీతో నేనేమి ఇదిగాను, నాకు అవసరం కూడా లేదు. నేను షాప్లో కూర్చోవాలి, ఆన్లైన్ చూడాలి, రిప్లై ఇవ్వాలి, మీకు అమౌంట్ నేను రిఫండ్ చేయాలి. స్టాఫ్కి ఎవరికి పేమెంట్లు ఫోన్పేలు ఇచ్చాలను కదా, నేను ఫోన్పే నా దగ్గర ఉంటుంది. అర్థం చేసుకోండి. ఎవరికేమైనా కంప్లైంట్లు ఉన్నా కూడా ఇవాళ ఇవాళ నేను మండే క్లియర్ చేస్తాను అందరివి కూడా. ఒకళ్ళిద్దరివే ఉన్నాయి, ఒకళ్ళిద్దరి కోసమే మాట్లాడుతున్నానండి. తొంభై ఎనిమిది మంది హ్యాపీ నా ఛానల్లో, తొంభై ఎనిమిది మంది హ్యాపీ. ఒకళ్ళిద్దరు ఉంటారు విసిగించడానికి, అలాంటి వాళ్ళ కోసం ఇదంతా మాట్లాడాల్సి వస్తుంది. జెన్యున్గా కొనేవాళ్ళు కూడా భయపడతారు మీ వల్ల. కానీ కమెంట్ వస్తుంది, నేను నా దగ్గర నుంచి రియాక్షన్ ఉండాలి కాబట్టి నేను మాట్లాడుతున్నాను. ఒకటి రెండు రోజులు వెయిట్ చేయాలి, వెయిట్ చేయండి. ఎక్కడికి పోతాం మేము? షాప్ అడ్రస్ పెట్టుకున్నాం. మీ వెయ్యికో పదిహేను వందలకో షాపులు వదిలేసుకొని మేము వెళ్ళిపోం కదా. కొద్ది వెయిట్ చేయాలి, వెయిట్ చేయండి. అలా ఓపిక ఉన్న వాళ్ళే రండి వాట్సాప్లోకి. పేమెంట్ లేట్గా చేసినా కూడా రిఫండ్ ఉండదు, లేటుగా చేయొద్దు, కావాలనుకున్న వాళ్ళే రండమ్మా అని దండం పెట్టి మరీ చెప్తున్నా నేను వీడియోలో. దయచేసి అర్థం చేసుకోండి. నెక్స్ట్ డోలా rangkat sari, Paithani style border అయితే వచ్చేసిందండి. మా దగ్గర రెగ్యులర్గా కొనుక్కునే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. బ్లౌజ్ అయితే ఈ విధంగా బ్రొకెట్ వస్తుంది. కొత్త వాళ్ళకి ఐదు వందలు ఆరు వందలు కొనుక్కొని భయపడుతున్నారు. భయపడే వాళ్ళు వద్దమ్మా, అస్సలు కొనొద్దు మా దగ్గర. మేము చీటర్స్, మేము ఎవరికి కొరియర్లు పంపించాం, ఊరికే వీడియోలు పెడతా ఉంటాం అనమాట, పని పాట ఏమి లేకుండా. అరే రే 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 బాబు విసిగిస్తున్నారు వాట్సాప్లో. శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుందండి, rangkat ప్యాటర్న్ వచ్చేస్తుంది. సర్వీస్ చేస్తాం, వెయిట్ చేయాలి కదా కొద్దిగా. ఒక పూట కూడా వెయిట్ లేదు, ఓపిక లేదు, పెట్టంగానే రిప్లై ఇవ్వాలంటే మీకంటే ఒకటే అనుట్రండి. నాకు ఎంతమంది కస్టమర్లు కదా, మీకంటే నేను ఒక్కదాన్నే కదా. మీ చూడగానే మెసేజ్ చూసినట్టు పడిద్ది, మీ విషయం నాకు తెలియదు, ఆన్లైన్ స్టాఫ్ చూస్తారు, నేను మొత్తం పైనుంచి చదువుకుంటా రావాలి. దాంట్లో ఏమైనా వివరంగా ఉంటుందా అంటే పెట్టిన మెసేజ్లే వంద వాయిస్ రికార్డులు ఎవరు వింటారు, ఎవరికి అంత ఓపిక ఉంటుంది? ఒక చిన్న టెక్స్ట్ మెసేజ్, మీకు ఇది కంప్లైంట్ ఉంది, ఒక చిన్న టెక్స్ట్ మెసేజ్ పెట్టండి, వన్ డే టైం ఇవ్వండి, మేము అన్ని బుక్లో ఎంట్రీ చేసుకుంటాం, ప్రాసెస్ ప్రకారం అందరికీ రిప్లై ఇస్తాం. రిఫండ్లు ఏమైనా ఉంటే కొడతాం. పొరపాట్లు జరుగుతాయండి, జరగకుండా అనేది జరగదు. ఇదంతా మ్యాన్ పవర్, మనుషులే చేసేది ఇదంతా. పొరపాటు జరగకుండా ఎలా ఉంటుంది? మీరే గంటాగి చీర మార్చుకున్న రోజులు ఎంతమంది ఎంతమంది కమెంట్ చేయండి నాకు ఈ వీడియో కింద, ఎంతమందికి నేను శారీస్ మారుస్తాను. ప్యాకెట్లు అక్కడ ఉంటాయి, వేరే రూమ్లో ఉంటాయి, ఆ ప్యాకెట్లు తెచ్చి మళ్ళీ చింపి మళ్ళీ ఇంకో చీర ప్యాక్ చేయాలి. ఎంతమందికి నేను సర్వీస్ చేస్తున్నాను అర్థం చేసుకోండి మీరు కూడా. ఇక్కడ ఫ్రాడ్ చేస్తే ఎవరు కొనేవాళ్ళు ఎవ్వరు లేరు. ఇవాళ రేపు నాలాంటి వాళ్ళు కో కొల్లలు ఉన్నారు. ఏం శారీస్కి ఏం కరువేం కాదు, నేను ఒక్కదాన్ని ఏం అమ్మట్లేదు, ప్రపంచం అంతా కూడా. దయచేసి అర్థం చేసుకోండి, దయచేసి ఓపిక్గా ఉండండి. కొరియర్ వచ్చిన దాకా వెయిట్ చేయండి. ఇండియన్ పోస్ట్లో ఇరవై రోజులు పడుతుంది, లేట్ అయితే కొనుక్కోండి అమ్మా. తెలుగులో ఎంత వివరంగా చెప్తాను నేను, ఇంకా అర్థం చేసుకోకుండా అదర్ లాంగ్వేజ్ వాళ్ళ భాష మాకు రాదు, అలాంటి వాళ్ళు కూడా వదిలేయండి. ఎవరికో ఇస్తాం మేము ఈ నాలుగు చీరలు పది చీరలు. rangkat శారీ అద్భుతంగా ఉందండి. దయచేసి ఎవరు ఏమనుకోద్దు, గట్టిగా మాట్లాడుతున్నాను. నేను ప్రతి ఒక్కరితో మాట్లాడలేనండి, అందుకే ప్రతి విషయం నేను వీడియోలోనే చెప్తాను, వివరంగా వినండి. పైతనీ స్టైల్ బోర్డర్ వచ్చిందండి, ఎక్సలెంట్గా ఉంది. ఇదంతా కూడా pashmina design, yellow colour combination. ఈ విధంగా బుటీ కూడా వచ్చింది మధ్యలో, ప్లెయిన్ కాకుండా బుటీ స్టైల్ బుటీ వచ్చిందండి మధ్యలో. త్రీ థౌజండ్ పడుతుంది ఈ శారీ. ప్లెయిన్ వచ్చినాయి అన్ని రెండు వేల ఎనిమిది వందలు. ఇలా మధ్యలో శారీ అంతా బుటీ వచ్చినాయి కూడా త్రీ థౌజండ్లో అవైలబుల్గా ఉన్నాయి. డోలా రంకాటు వెరీ లైట్ వెయిట్ అండి. ఇది డోలాలో కూడా రాణి సిల్క్ కొత్తగా వస్తుంది ఫ్యాబ్రిక్, చాలా లైట్ వెయిట్ వస్తుంది, బాగుంటాయి. ఐదు వేలు తక్కువ ఎక్కడ షోరూముల్లో లేవు. మేము చూపించే ఏ కలెక్షన్ అయినా. మళ్ళీ మిస్ప్రింట్ వస్తే రిటర్న్, డ్యామేజ్ వస్తే రిటర్న్ తీసుకుంటున్నాం, సెకండ్స్ అని చెప్పినా కూడా.
మిస్ప్రింట్ డ్యామేజ్ వస్తే రిటర్న్ తీసుకుంటున్నాం కదా, అర్థం చేసుకోండి అమ్మా మీరు కూడా. ఎవరు ఇబ్బంది పడొద్దు, ఎవరి డబ్బులు మాకు ఊరికి అక్కర్లేదు. మేము అమ్మితే వచ్చే లాభం మాకు చాలు, అంతకంటే అవసరం లేదు. ఇది ప్లెయిన్ అండి. ఈ ప్లెయిన్ వెరైటీ రెండు వేల ఎనిమిది వందలు పడుతుంది. పష్మీనా డిజైన్లో డోలా rangkat ఇది బ్లౌజ్. ఇది ఇదే చీర సెకండ్స్ మనం కొనేది. ఒక కస్టమర్ అంటుంది ఇంగ్లీష్లో మొత్తం ఇంత ప్రాపర్ ఇంగ్లీష్ మాకు కూడా రాదు. సెకండ్స్ శారీ, ఫ్రెష్ శారీ నవ్యాకి పంపించాము మనము, అమెరికా పంపించాను, మా పాపకి పంపించాను నేను అమెరికా. మా పాపకి సెకండ్స్ పంపించుకుంటానండి నేను. ఆ చీర ఆ కస్టమర్ కొనుక్కొని ఇది ఇది ఓల్డ్ స్టాక్ అని చెప్తుంది. నేను ఇంకేం చేయాలి, ఎంత చెప్తాం వాళ్ళకి? ఓల్డ్ స్టాక్ ఎందుకు పంపిస్తాం? అసలు నిన్న పెట్టిన ఇవాళే ఉండవు మా దగ్గర. ఇంగ్లీష్లో మాట్లాడుతుంది, ఏం చెప్తాం ఏం చేస్తాం, విసుగొస్తుంది బాగా. అసలు ప్రశాంతంగా బిజినెస్ చేసుకొని అట్లా బ్లాక్ చేసామని పెట్టింది ఒక ఆవిడ. వంద సార్లు చేస్తే బ్లాక్ చేయక ఏం చేస్తాం? కాల్ చేస్తే బ్లాక్ చేస్తాను పబ్లిక్గా చెప్తున్నా వీడియోలో. వీడియో మాకు వాట్సాప్లో కాల్ వస్తే నాలుగు సార్లు వస్తే ఆటోమేటిక్ బ్లాక్, ఆటోమేటిక్గా బ్లాక్ అయిపోయిద్ది. కాల్స్ చేయొద్దు, మేము రిప్లై ఇస్తాం, ఎవరికైనా ఇబ్బంది ఉంటే తీస్తాం. ఒకటి రెండు రోజులు మా టైం ఇవ్వండి, ఖచ్చితంగా చేస్తాం. మీ కస్టమర్ మాకు కంటిన్యూ అవ్వాలి కదండి. ఒకరోజు కొంటే అయిపోతుందా మా వ్యాపారం? రోజు ఇదే కదా మా పని, రోజు వీడియోలు పెట్టడమే మా పని. అంటే రోజు కొనాలి కదా, ఒకరోజు మోసం చేస్తే అయిపోతుందా మా లైఫ్? ఇంకా రెండు సార్లు మూడు సార్లు కన్నా కాల్ వస్తే ఆటోమేటిక్గా బ్లాక్ అయిపోయింది. నేను వీడియోలోనే చెప్తున్నాను. గోల్డ్ కలర్ కాంబినేషన్ అండి ఇది, టమాటా పింక్ లాగా భలే ఉంది కాంబినేషన్, చాలా చాలా బాగుంది. మా మీద నమ్మకం ఉన్నోళ్ళు, ఓపికగా ఆగలిగే వాళ్ళు ఏదైనా కొనుక్కోండి, మా దగ్గర చాటింగ్లు చేయండి. ఎక్సలెంట్గా ఉంది. రెండు వేల ఎనిమిది వందలు పడుతుంది. ఇది కూడా బ్యూటిఫుల్ డిజైన్, మంచి క్లాసీ ఉంది. కలర్ కూడా మనకి బ్లౌజ్ కలర్ కూడా మామూలు పింక్ కాదు, రెడ్ పింక్ మిక్స్ అయినట్లుగా ఉంది కలర్ కాంబినేషన్. బాగుంది, చాలా చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్. వెళ్ళండి షోరూమ్లోకి వెళ్ళి ఐదు వేలు పెట్టో ఆరు వేలు పెట్టో కొనుక్కోండి ఓపిక లేనప్పుడు. మా దగ్గర ఉన్నది పచ్చి చీరలు ఎవరికి ప్రశాంతంగా అమ్ముకుంటాం. మా దగ్గర వందల వందలు ఏమి ఉండవు ఈ కాస్ట్లీ శారీస్, కొద్దిగే ఉంటాయి. దీనికి పింక్ బ్లౌజు, మంచి మస్టర్డ్ ఎల్లో అండి. రెండు వేల ఎనిమిది వందలు పడుతుంది. ఇది కూడా టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది sari price. Only message, only text message only ఇక్కడ అవైలబుల్ అండి. వాయిస్ రికార్డులు పెట్టొద్దు, టెక్స్ట్ మెసేజ్ మాత్రమే పెట్టండి. ఇంకెవరికన్నా చదువు రాదు, మాకు ఇంగ్లీష్ చాటింగ్ రాదు అంటే ఎవరిదన్నా వింటా ఓపెన్ చేసి, వాయిస్ రికార్డులు పెట్టొద్దు. కంప్లైంట్ ఉంటే రెండు రోజులు వెయిట్ చేయండి. దయచేసి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, నేను రిక్వెస్ట్ చేస్తున్నా దండం పెట్టి మరి. దయచేసి వాట్సాప్లోకి కొనుక్కునే వాళ్ళు మాత్రమే రండి. మేము కూడా అందరికీ అవైలబుల్లో ఉంటాము. ఎవరైనా ఉంటే కంప్లైంట్లు ఈరోజు చూస్తాను, వెయిట్ చేయండి. Thank you so much.